హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చి మామూలు రోజు డైలీ జరిగేవేనండి. ఈరోజు ఏం కొత్తగా ఏం లేదు. రోజు ఇవే వీడియోలా అని చెప్పి ఏమనుకోకండి. నా ఏదో ఒక విషయాలన్నీ మీతో మాట్లాడుకుందామని ఈరోజు అయితే వీడియో తీసానండి. ముందుగా నేను స్నానం అయిపోయింది, తులసమ్మ కాడ పూజ చేసేసానండి. స్టవ్ అంతా అలాగా నీట్గా తుడిచేసుకొని పసుపు కుంకుమ పూజించి తర్వాత ఒక చిన్న ముగ్గులాగా అలాగ వేసేసి తర్వాత రైసు అలాగ పెడుతున్నానండి. ఈరోజు వచ్చి కూరగాయలు ఏమీ తీసుకోలేదండి. నిన్నంతా అసలు కొంచెం బిజీగా ఉన్నాము. నిన్న ఉదయాన్నే అమ్మమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళారండి. హాస్పిటల్కి మామయ్య అమ్మ ఇద్దరు కలిసి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. నేను సాయంత్రం దాకా షాప్లోనే ఉండాల్సి వచ్చింది. మా పెద్ద పాపకు కూడా కొంచెం అలర్జీ లాగా వచ్చిందండి. మొహం పైన మచ్చలాగా వచ్చేసింది. అది కూడా కొంచెం హాస్పిటల్లో చూపించారు. చూపించిన తర్వాత ఆయింట్మెంటు ట్యాబ్లెట్స్ రాశారంట. తీసుకొచ్చి చూపించి తనకి ట్యాబ్లెట్స్ అవన్నీ ఇచ్చేసి మళ్ళీ తీసుకెళ్ళి హాస్టల్లో విడిపించేసి ఆమెన మళ్ళీ అమ్మమ్మని చూపించి ఆమెన ఇలాగా హాస్పిటల్లో తిరుగుతూ సాయంత్రం నాలుగు ఐదు అయిపోయిందండి. పనులన్నీ పాపము అటు ఇటు తిరిగి వచ్చి పడుకున్నారు కాసేపు. ఇంకా నేనే ఉన్నానండి షాప్లో నేను. అందుకని కూరగాయలు తీసుకొని కూడా టైం లేకుండా పోయింది నాకు. ఉదయాన్నే అయితే ఏం చేయాలని ఏం అర్థం కాలేదు. సిరి ఏం చేయాలి అని అంటే కూరగాయలు ఏం లేవంటున్నావు కదా మమ్మీ, ఒక ఎగ్గు నాకు ఆమ్లెట్ వేసి అనింది. నాకు మామిడికాయలు రెండు ఉన్నాయండి. ఆ మామిడికాయలు వేసి పచ్చడి దంచాను. పచ్చడి దంచేసిన తర్వాత ఇంకా రెండేముందలే అని చెప్పి ఒక ఫోర్ గుడ్లు ఆమ్లెట్ లాగా పొరటేనండి. రెండు ఆనియన్స్ వేసేసి పొరటేసి ఇంకా వీళ్ళిద్దరికి సరిపోద్దులే, అమ్మమ్మ వాళ్ళకి మళ్ళీ ఇలా సిరి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా చేసి పెడదాంలే అని చెప్పి సిరికి ఒక్కటే ఎలాగ చేసి పంపించానండి. సిరి అయితే ఎప్పుడు నేను పచ్చళ్ళు ఆమ్లెట్ అయ్యి ఏం చేయనండి. కొంతమంది టిఫిన్లు కూడా పెడుతుంటారండి, చపాతీ అని ఇడ్లీ అని అలాగా టైం సరిపోక పెడుతుంటారు. నాకెంత టైం సరిపోయినా సరిపోకపోయినా నేనైతే పిల్లలకి టిఫిన్ అయితే ఒక్కరోజు కూడా పంపించలేదండి. ఆ రోజు స్కూల్కైనా మానేస్తాను కానీ టిఫిన్ అయితే అస్సలు పెట్టనండి. ఉదయం టిఫిన్ తింటారు, సాయంత్రం టిఫిన్ తింటారు, మళ్ళీ మధ్యాహ్నం కూడా టిఫినేనా అని చెప్పి టిఫిన్ అయితే అసలు వాళ్ళు తినరు, నేను పెట్టలేదండి ఎప్పుడూను. అలా జరిగిందండి. ఈరోజు అయితే కూరగాయలు ఏం లేక ఇంకా అలా కోడిగుడ్డు పొరటితో సరిపెట్టాను. బతిమలాడి ఆ పచ్చడి చేశానండి, మామిడికాయ పచ్చడి. అలాగా మామిడికాయ పచ్చడి కొంచెం ఇది అలాగ పెట్టేశానండి. మీ ఇంట్లో కూరగాయలు లేకపోతే మీరేం కూర చేస్తారో చెప్పండి. స్టవ్ అయితే పెద్ద స్టవ్, పెద్ద పొయ్యి ఉంది కదండి పక్కది, అది అస్సలు మంట రావట్లేదండి. ఎంత స్లోగా వస్తుందండి చిన్నగాను. ఈ చిన్న పొయ్యి ఏమంటే కొంచెం బాగా వస్తుందండి. ఈ పెద్ద పొయ్యి సిమ్లో పెట్టినా కానీ స్టవ్ టక్కన ఆగిపోతుందండి. ఎన్నిసార్లు చూపించినా వాళ్ళు ఏదో ఒకటి చెప్పి ఇవి మారుస్తా నాలుగు వందలు ఐదు వందలు తీసుకుంటున్నారు కానీ కరెక్ట్గా చేయలేకపోతున్నారు. ఆ బర్ణాలు మార్చారండి మొన్న కూడా నాలుగు వందల రూపాయలు తీసుకున్నారు. అయినా కానీ అలాగే వస్తుంది, మంట బాగా రావట్లేదు. స్టవ్ మార్చేసి కొత్త తెద్దాంలే అనుకుంటా ఉన్నాము, కానీ తేలేకపోతున్నామండి, వీలు కాలేదు. నిన్న అమ్మమ్మ వాళ్ళకి రైస్ కుక్కర్ తెచ్చాడండి. నెల్లూరు వెళ్ళారు కదా హాస్పిటల్కి, రైస్ కుక్కర్ తెచ్చారండి. నేనైతే వద్దన్నాను, వాళ్ళు పెద్దవాళ్ళు కదండి, రైస్ కుక్కర్లో వండితే కొంచెం ఆరోగ్యం బాగాలేకుండా వస్తుంది అంటున్నారని ఇప్పుడు అందరూ వద్దులే తేవద్దు అన్నానండి. కానీ ఆయనైతే తెచ్చేశారు. వాళ్ళకి చల్లగా పోతే తినరండి, వేడి వేడిగా ఉండాలి. మేమేందంటే కొంచెం అటు ఇటు వెళ్ళినప్పుడు ముందుగా వండేసి అక్కడ పెట్టేస్తున్నామన్నీ. వాళ్ళు రైస్ కుక్కర్ తెప్పించుకొని వేడిగా తినేటప్పుడు స్విచ్ చేసుకొని అప్పుడు వేడివేడిగా తింటాము అని తెచ్చుకున్నారు. సరేలే అని చెప్పి నేను ఏమనలేదండి, తెచ్చున్నారని అలా పెట్టేస్తాను. ఇంకా ఆమె పైకి లేసి తిరిగిన దాకా కొంచెం కష్టమే కదండి. ఇప్పుడైతే కొంచెం కొంచెం కాలు కింద పెట్టి స్లోగా అలాగా వాకర్ పట్టుకొని చిన్నగా అలాగా నడవమంటున్నారంటండి. కానీ నడవాలంటే బాగా నొప్పిగా ఉందంట పైనుంచి, అందుకని నడవలేకపోతుంది. ఇంకా ట్వంటీ డేస్ అలాగే రెస్ట్ తీసుకొని తర్వాత నుంచి అయినా నడువు అని చెప్పారంట డాక్టర్ గారు. రోజు ఇలాగా అలాగా అంటున్నారు, నేను ఎన్ని రోజులు మంచంలో పడుకొనే ఉండేది అని ఆమె ఫీల్ అయిపోతుంది. కానీ ఏం చేస్తామండి, తప్పదు కదా. అయితే ఆమె పడటం ఒక్కసారి కాదండి, ఇది మూడోసారి. ఫస్ట్ సారి పడిందండి. అప్పుడైతే మా బావగారోళ్ళు మేము అందరం కలిసి అక్కడే వండుకొని తినేసి అప్పుడు ఇంటికి వచ్చేది. మా మామయ్య షాపులోకి కొంచెం మా మామయ్యకి ఒకరికే పంపించేది. మేమందరం వండుకొని తిని అక్కడే ఉండేవాళ్ళమి. రెండోసారి ఇప్పుడు వీలు కావట్లేదండి, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ క్యారేజీలు అవి పెట్టాలి, అక్కడికి పోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని ఫస్ట్ సారి ఏంటంటే ఎవరు లేరండి, చిన్నపిల్లలు అందరూ హాస్టల్లో ఉన్నారు. అందరూ మా పిల్లలు, మా బావగారు వాళ్ళ పిల్లలు అందరూ హాస్టల్లో ఉన్నారు. మా సిరి అయితే చిన్నపిల్ల, ఇంకా స్కూల్కి వెళ్ళలేదు అప్పుడు. అందుకని అందరం ఉండి అక్కడే వంట చేసి పెట్టుకొని తినేసి వచ్చేవాళ్ళమి. ఇప్పుడైతే వీలు కావట్లేదండి మాకు. ఇక్కడి నుంచి కొంచెం దూరంగానే ఉంటుందండి. అక్కడ దాకా వెళ్ళేసి, అంటే వేరే ఊరైతే ఏం కాదు, పక్క రెండు మూడు వీధులు తర్వాత అండి ఇల్లు. ఇక్కడి నుంచి అక్కడికి ఇంకా కొంచెం దగ్గరగా అన్నా ఉంటే బాగుండేది, కొంచెం దూరం అయిపోయింది. అందుకని టిఫిను ఒకసారి, కూరలు ఒకసారి అలా కాకుండా ఒకేసారి టిఫిను కూరలు ఒకేసారి తీసుకెళ్ళి పెట్టేసి వస్తున్నానండి. ఈరోజు కూరగాయలు అయితే ఏమి లేవు, ఏం చేయాలో ఏం అర్థం కాలేదండి, అలాగే ఉండిపోయాను. ఇంకా ఆలోచిస్తూ ఉంటే సిరి ఏమంటే ఆమ్లెట్ వేసేలే మమ్మీ అనింది.
చూడండి అన్నం ఉడికింది. అమ్మ అయితే అరుస్తూ ఉంటుందండి, అన్నము దబర్లో పెట్టేసేయి, దబర్లో ఉంచుకో అని. నేనైతే అలా ఉంచనండి, షింకులోనే అలాగా పెట్టేస్తాను. కొంచెం అలాగా ఉంచిన తర్వాత షింక్లో ట్యాప్ ఉంటుంది కదండి, కుళాయి, దానిపైన అలాగ పెట్టి వదిలేస్తానండి. మా మామయ్య గారు అయితే తిడతారు, ఏంది అలా పెట్టేస్తావు, అన్నం పడిపోయిందనుకో డమ్మంటే అంతా షింకులో పడిపోద్ది అన్నము, అలా వదిలేస్తావు ఏంది అని అరుస్తాడు. కానీ నాకేందో అలాగా పెట్టేశాను అనుకో నిలబడిపోద్ది, అలా గంజన్నీ వంగిపోతాయి అని చెప్పి అలా పెట్టి వదిలేస్తానండి. ఇంకా తర్వాత ఏదో ఒక పని చేసుకోవచ్చు కదా అని బాగా చక్కగా నిలబడిన దాకా అలాగే పెట్టేసి ఒక నిమిషం అలాగా వదిలేస్తానండి. చూడండి మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. చూడండి ఇలాగా పెట్టి వదిలేస్తానండి. తిడతారు చూడండి, ఒకసారి కూడా అలాగా లోపల పడిపోయింది, దబర సొట్ట కూడా పోయిందండి. చూడండి కనిపిస్తుంది బాగా. కానీ నాకు తొందరగా పని అయిపోతుందని అలా పెట్టి వదిలేసేదాన్ని. ఆ తర్వాత పని చూసుకుంటూ ఉంటానండి. ఓ పక్క పచ్చడి అయితే తిరగమాత పెట్టేస్తాను, మామిడికాయ పచ్చడి అయిపోయిన తర్వాత కోడిగుడ్డు ఆమ్లెట్ వేయాలండి. తర్వాత అయిపోతుంది పని. మీరందరూ ఏం కర్రీస్ చేసుకున్నారు? ఈ రోజంతా ఎలా గడిచిందండి మీకు అందరికీ? నాకైతే పర్లేదండి. షాప్లో ఉండాలంటే నాకు చాలా కష్టంగా ఉంటుందండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదోగా అనిపిస్తుంది. సరే ఇంకేం చేస్తా తప్పదు కదా అని అలాగే ఉంటానండి. ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ వేయాలంటే భలే తలనొప్పి అండి నాకు. ఆమ్లెట్ అయినా పొరుటైనా వేయాలంటే ఆ బాండలి పాత బాండలు పెట్టినా కడిగాననుకో అస్సలు వాసన స్మెల్లే పోదండి. మళ్ళీ ఆ పీచు వేసి తోమినా కానీ ఆ పీచు కూడా ఏదో కొంచెం స్మెల్ వస్తూనే ఉంటుందండి. కొంచెం అలా చెయ్యాలంటే నాకు భలే కష్టం అండి. అందుకే కోడిగుడ్డు కూడా కొంతమంది కూరగిన్నెలో వేసి స్పూన్ వేసి ఇలా మిక్స్ చేస్తూ వేస్తుంటారు. కూరగిన్నె కూడా అదొక నీసు వాసనగా అలాగ వచ్చేస్తూ ఉంటుందండి. అందుకని నేను అలాగేమేయకుండా డైరెక్ట్గా మానట్లోనే వేసేసి కలిపేస్తాను. తర్వాత అంతా అయిపోయిన తర్వాత బాండలి గెంటి బాగా ఒక్కొక్కరు అలాగా క్లీన్ చేసేసి వాటర్ పెట్టి అలా స్టవ్ మీద కాసేపు పెట్టేస్తానండి. ఆ వేడి తగలద్దు కదండి, వాటర్ వేడెక్కిన తర్వాత ఆ స్మెల్ అనేది కొంచెం పోతుందని అలాగ పెట్టి వదిలేస్తానండి. టిఫిన్కి వచ్చి దోశ పోస్తున్నానండి. పిండి అయితే కొంచెమే ఉండింది. ఇంకా మామయ్యకి సిరికి పొంగ ఇంకా ఐదు దోశలు వచ్చాయండి. ఇంకా ఐదు దోశలు ఇంకా అమ్మమ్మ వాళ్ళు చాలా కదా అని చెప్పి బయట నుంచి ఇడ్లీ కూడా తెప్పించి ఇంకా వాళ్ళకి ఇడ్లీ దోశ ఇచ్చేసానండి. చూడండి సిరికి క్యారేజ్ అయితే పెట్టేశాను. పెరుగు పెరుగు పెట్టానండి. ఈరోజు ఇంట్లో కూడా పెరుగు ప్యాకెట్ లేదండి, పక్కన అంగట్లో కొనుక్కొని వచ్చి చిన్న పెరుగు పెట్టానండి. పెరుగు కూడా కాఫీలు టీలు అలాంటివి ఏం అలవాటు లేదండి మాకు. అందుకని కొంచెం కావాలంటే పెరుగు ఒకటే వాడుకుంటామండి, ప్యాకెట్ తెచ్చుకొని వాడేసుకుంటాము. కానీ పాలు అలా కొనుక్కొనేమి వాడుకోమండి మేము. క్యారేజ్ అయితే పెట్టేస్తానండి. ఇది చిన్న క్యారేజే కాబట్టి మామూలుగా జిప్పేసేసి మామూలు స్కూల్ బ్యాగ్లోనే పెట్టేసుకుంటుందండి. ఇంకా పెద్ద క్యారేజ్ అయితే చేతిలో పట్టుకొని వెళ్తుంది. వాటర్ బాటిల్ కూడా అండి. ఇంకా షాప్ ముందే ఎక్కేసా. స్నాక్స్కి వచ్చి రెండు బిస్కెట్ ప్యాకెట్లు పెట్టాను, వాటర్ బాటిల్ అన్నీ పెట్టేశానండి. ఇంత లోపల మామయ్య పూజ చేస్తా ఆయిల్ అయిపోయింది, నువ్వుల నూనె అయిపోయింది తీసుకురా అన్నాడండి. ఈ నువ్వుల నూనె నిన్న కావలికి వెళ్ళానండి నేను. కావలికి వెళ్ళిన తర్వాత అక్కడ మిల్ దగ్గర ఉంది కదండి, అంటే ఆడిస్తుంటారు కదా, మనము దేవుడికి కొట్టుకున్న కొబ్బరికాయలు అలాంటివన్నీ ఎండబెట్టి తీసుకెళ్తాం కదా అక్కడండి. కానీ కొబ్బరి ఉండింది కానీ ఇంట్లో నేను తీసుకెళ్ళలేదండి, అక్కడ కొనుక్కొచ్చానండి. ఐదు వందలండి ఆ నువ్వుల నూనె డబ్బా. అంత లోపల ఆకుకూరలు వచ్చారండి, మంచి ఛాన్స్గా ఆకుకూరలు వచ్చారు. కూరగాయలు ఏం లేవని చెప్పి బయటికి గబగబా వచ్చేసానండి. చూడండి, మాకు జువ్వలు తిన్ని వాళ్ళండి వీళ్ళు. ఈమె పేరు కావమ్మండి. ఈరోజు మనకి కూరగాయలన్నీ తెస్తుందండి. ఒక్కోసారి వంకాయలు బెండకాయలు అన్నీ తెస్తుంది. ఫ్రెష్గా ఉంటాయండి వెలకాడ కూరగాయలు. ఆకుకూరలు చూడండి ఎంత ఫ్రెష్గా బాగున్నాయో. ఒక గోంగూర కట్ట వచ్చి సెవెన్ రూపీస్ అంటండి, టెన్ రూపీస్ చెప్తుంది సెవెన్ అయితే. మీకు ఎంత పడుతుందండి? తోటకూర కట్ట వచ్చి పది రూపాయలు అంట ఒక కట్ట వచ్చి. నేనేమంటే ఐదు రూపాయలకే ఇస్తున్నారు కదా గోంగూర, ఇప్పుడు ఏంది పది రూపాయలు చెప్తున్నావు అని అడిగానండి. సరేలేమ్మా ఇరవైకి మూడు కట్టలు తీసుకొనిందండి. ఇంకా గోంగూర ఇరవైకి మూడు కట్టలు అంట, ఒక తోటకూర కట్ట తీసుకున్నాను. డబ్బులు కూడా ఇచ్చేసానండి. మళ్ళీ ఇస్తాను రామ్మా, టైం అయిపోయింది, నేను హడావిడిగా ఉన్నానంటే, కాదమ్మా నాకు బోని చెయ్యి ఇచ్చేసేయమ్మా వెళ్తాను అని చెప్పింది. మామిడికాయలు అవి ఏం తేలేదా అంటే, ఏం తేలేదమ్మా ఇప్పుడు పండుకాయలు తెస్తున్నాను, పచ్చి ఏం రావట్లేదు అని చెప్పింది. ఇంకా మాకైతే వీళ్ళు జువ్వలు తిన్నోళ్ళు సిద్ధనపాలిపోళ్ళు అనే అలాగ అందరూ వచ్చి అమ్ముకుంటారండి. వాళ్ళు ఏంది అలాగున్నారు అనుకోబాకండి. వాళ్ళకి బాగా పది ఎకరాల పొలాలు, మంచి మంచి ఇల్లులు భలే ఉన్నాయండి. నేను ఒకరోజు వాళ్ళ పెళ్ళికి వెళ్ళానండి, వాళ్ళ అమ్మాయి వాళ్ళ పెళ్ళికి. వాళ్ళ ఇల్లులు అవి చూస్తే అసలు దిమ్మ తిరిగిపోయింది, అలాగున్నారండి వాళ్ళందరూ. కానీ ఇలాగ బుట్టలో పెట్టుకొని అమ్ముకుంటున్నారు, ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసుకున్నామని. ఈ కుక్క చూడండి, ఈ కుక్క గుర్తుందండి మీరు, కాశీ పోయి వచ్చిన తర్వాత నేను పూజ చేశాను కదా, ఆ కుక్కేనండి ఇది. ఇంట్లోకి వచ్చిందనుకో అసలు వెళ్ళదండి, బయటకు వచ్చి అవసరమైనప్పుడు రమ్మంటే రానే రాదండి. ఇప్పుడు వచ్చి చూస్తూ ఉందండి అక్కడ. మా సిరి అయితే మా బిస్కెట్ మా పాపం తినద్ది అనింది. అది ఆడ ఏలు కొరకొద్దా అని చూస్తా నన్ను, సరేలే అని చెప్పి ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసి వేసానండి. ఇంకా మళ్ళీ పొమ్మంటే పోలేదండి, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, ఇటు వంటింటి సైడ్ కూడా వచ్చేసిందండి, అటు నుంచి లోపలికి వచ్చానని. కుక్క అనేది చాలా విశ్వాసంగా ఉంటుందండి. Thank you for watching Venkat don.